రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే యువ ఐఏఎస్లకు సబ్ కలెక్టర్గా పోస్టింగ్లు, రెండు వేల ఇరవై రెండు బ్యాచ్ ప్రొబేషనరీ అధికారులకు అవకాశం. ఎనిమిది మంది ఐఏఎస్ ప్రొబేషనరీ అధికారులు రెండు వేల ఇరవై రెండు బ్యాచ్కు రాష్ట్ర ప్రభుత్వం సబ్ కలెక్టర్గా పోస్టింగ్లు అయితే ఇచ్చింది. సెప్టెంబర్ తొమ్మిదవ తేదీలోగా విధుల్లో చేరాలని ఆదేశించింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు కూడా జారీ చేశారు. కొత్తగా నియమితులైన సబ్ కలెక్టర్ల వివరాలు అయితే మనకి ఇవ్వడం జరిగింది. సో మీరు ఇక్కడ చూడొచ్చు. బి సహదీన్ వెంకట్ త్రివినాగ్ మార్కాపురం అనమాట. యశ్వంత్ కుమార్ రెడ్డి పాలకొండ, కేఆర్ కల్పశ్రీ నర్సీపట్నం, మంత్రి మౌర్య భరద్వాజ్ పెనుగొండ, రాఘవేంద్ర మీన గూడూరు, శౌర్యమ్మన్ పటేల్ పాడేరు, శ్రీమతి శ్రీ పూజ కందుకూరు, సింహ సంజన సింహ సింహ తెనాలి అనమాట. చిత్తూరు బాపట్లకు జాయింట్ కలెక్టర్ నియామకం అయితే కూడా జరిగింది. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే వీరందరూ కూడా కొత్త యువ ఐఏఎస్ అధికారులు అనమాట. వీరందరినీ కూడా సబ్ కలెక్టర్స్గా కలెక్టర్లుగా పోస్టింగ్లు అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.